అరే మా మున్నా వస్తాడయా. అభివృద్ధిని ట్వంటీ ట్వంటీ మ్యాచ్ లెవెల్లో ఆరు బాళ్ళల్లో ఆరు సిక్స్లు కొట్టుకునే విధంగా వరంగల్ పశ్చిమతో పాటు ఉమ్మడి ట్రై సిటీని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అభివృద్ధి జరుగుతుంటే ఓర్వలేక మా మాజీ ఎమ్మెల్యేలు అటు నరేందర్ అన్నే కానీ పెద్ద సుదర్శన్ రెడ్డి కానీ ఇద్దరు కొంత మాట్లాడడం జరిగింది. ఉద్యమకారులని ఇప్పుడు జరగబోయే మీటింగ్ను పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని, పబ్లిక్ ఎవరు వస్తలేరని, ఈ తెలంగాణ సెంటిమెంట్ను రెచ్చగొట్టాలని మరొక్కసారి ఉద్యమకారులందరినీ రెచ్చగొట్టే విధంగా ఉద్యమాన్ని సెంటిమెంట్ తీసుకొస్తుండ్రు. మీరు నిజమైన ఉద్యమకారులైతే ఉద్యమకారుల పక్షాన్ని నిలుంచుంటే రెండు వేల ఒకటి నుంచి నిజమైన అసలు సిసలైన ఉద్యమకారులకు అన్యాయం జరుగుతుంటే మీరు ఎక్కడున్నారు? అలాగే రెండు వేల ఒకటి నుంచి ఉన్న గుడిమల్ల రవికుమార్ గారు ఎటు పోయిండు, సహోదర్ రెడ్డి గారు ఎటు పోయిండ్రు, పర్కాల టికెట్ ఇచ్చిన మొన్నటి మొండి వచ్చిన వేరే వారి వ్యక్తులకు ఉద్యమ దోరులకు టికెట్ ఇస్తున్న నాగుర్ల వెంకన్న ఎటు పోయిండు, రాజ్ కిషోర్ అని వరంగల్లోనే ఉంటాడు, రెండు వేల ఒకటి నుంచి నాతోటి దెబ్బలు తిని జైలు పాలైన రాజ్ కిషోర్ ఎటు పోయిండు, జూనియర్ కేసీఆర్ అని క్రాంతి ఉంటాడు దళిత బిడ్డ, క్రాంతి ఎటు పోయిండు. ఇలా చెప్పుకుంటూ పోతే వేల మంది పేర్లు చెప్తా నేను, వేల మంది పేర్లు నా నోటితో చెప్తా. క్రియాశీలంగా పాత్ర పోషించిన ఆనాటి తెలంగాణ ఉద్యమంలో మేము సైతం అన్న జర్నలిస్టులు ఎటు పోయిండ్లు, వాళ్ళకి ఇస్తామన్న డబుల్ బెడ్రూమ్లు ఎటు పోయిండ్లు, వాళ్ళకి ఇస్తా అన్న కోటా ఎటు పోయినారు. దయచేసి ఇకనైనా తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన ప్రతి ఒక్కరూ కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని చేతులు జోడించి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పుడు మళ్ళా రెచ్చగొడుతున్నారు, మనం రెచ్చిపోవద్దు. ఒక్కసారి మళ్ళొక్కసారి ఒకటికి రెండు ఆలోచించి ఎవరు ఉద్యమకారుల వైపు ఉన్నారు, ఎవరు అభివృద్ధి వైపు ఉన్నారు అని ప్రజలు ఉద్యమకారులు ఆలోచించాలి. ఎస్, నిన్న అభివృద్ధి మీరే చేసిండ్రా, హన్మకొండను మీరే చేసిండ్రా అని ఒక సోదరుడు మాజీ ఎమ్మెల్యే గారు అంటుర్రు. అన్నా మీరు ఇంకా ఏ జమాన్లో ఉన్నారు? పదహారు నెలలు గెలిచినప్పుడే గెలిచే ఇన్ని వేల కోట్ల అభివృద్ధి చేసుకుంటూ ఆధారాలతోటి చూపెట్టి ప్రెస్ మీడియా ఛాలెంజ్ విసిరిన ఏకైక దమ్ము ధైర్యం ఉన్న ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు. ఎస్, మాస్టర్ ప్లాన్ గురించి మీరు మేయర్గా ఉన్నప్పుడు, మేము కార్పొరేటర్గా మనమే టీం ఉన్నప్పుడు, సోదరులు చాలామంది ఇక్కడ కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్, మాస్టర్ ప్లాన్ గురించి మనం మాట్లాడినప్పుడు అప్పుడున్న మాజీ ఇప్పుడున్న మాజీ మినిస్టర్లు, అప్పుడున్న మినిస్టర్లు వెక్కిలుగా ఎన్ని మాటలు మన మీద అన్నారో నీకు గుర్తులేదా? మీరు చెప్పిన పదహారు నెలల కిడ్డు ఆరు బాళ్ళకు ఆరు సిక్సులు కొట్టుకుంటూ మాస్టర్ ప్లాన్ అప్రూవల్ చేయించిండు, అండర్ డ్రైనేజ్ అప్రూవల్ చేయించిండు, నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు సుమారు అప్రూవల్ చేసి గ్రాంట్లు తీసుకొచ్చి ఆధారంగా చూపెట్టుకున్నాడు సీఎం గారి ఆధ్వర్యంలో. ఇంత జరిపినా కూడా ఓర్వలేక టీఆర్ఎస్ పార్టీని మర్చిపోతున్నారు. ఈ ఇరవై ఐదు సంవత్సరాల సభను విజయవంతం చేయాలి, సెంటిమెంట్ రెచ్చగొట్టాలని రెచ్చగొడుతుండు. మీరు రెచ్చగొట్టితే రెచ్చిపోయే రోజులు కాదు ఇవి. ఉద్యమకారులందరూ కూడా కళ్ళు తెరిచిండ్రు. ఉద్యమకారులు ఉద్యమకారులు అని చెప్పుకుంటూ పోతున్నారు. కేయూలో జరిగిన ఉద్యమంలో విద్యార్థి నాయకులు, ఉద్యమకారులు మాకు పిహెచ్డి సీట్లు కావాలి, మాకు నోటిఫికేషన్ ఇస్తలేరు, మా ఏజ్ అయిపోతుందని పెద్ద సుదర్శన్ రెడ్డి గారి ఇళ్ళకి తిరగలేదా? నాయిని రాజేందర్ రెడ్డి గారి సమక్షంలో మొన్న సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళి వాళ్లకున్న యూనివర్సిటీ మన పదిహేనులలో ఏ ఒక్క రోజు కూడా డెవలప్మెంట్ మీటింగ్ కాలే. సీఎం గారి ఆధ్వర్యంలో మూడు సార్లు రివ్యూ మీటింగ్లు జరిగినాయి. మరి పాలక మండలి లేక టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నిసార్లు ఇదే ప్రెస్ మీట్ ప్రెస్ సోదరులు రాసిండ్రు, ఇదే ప్రెస్ సోదరులు అక్కడ జయరాజ్ అన్న మున్సిపల్ చెప్పినప్పుడు సాక్షి రమేష్ గారు ఉన్నప్పుడు హన్మకొండ చౌరస్తా మునిగిపోతుంది, నయీంనగర్ ఉండే బ్రిడ్జి వల్ల మునిగిపోతుంది అని వందల సార్లు టీవీలలో బ్రేకులు ఇచ్చిండ్రు. మరి పది సంవత్సరాలలో ఉన్న జరగంది ఇప్పుడు ఎందుకు జరుగుతున్నది? అప్పుడు మీ స్వలాభంల కోసం, మీ వ్యక్తిగత లాభాల కోసము సీఎం గారి దగ్గర తీసుకుపోయి వర్కులు చేసుకొని డెవలప్, మీరు స్వయంగా డెవలప్ అయిన మీ కుటుంబాలు డెవలప్ అయినాయి. కానీ గౌరవ ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు బ్రిడ్జి, నయీంనగర్ బ్రిడ్జి ఎక్కడ ఆగిపోయింది, ఎందుకు ఆగిపోయింది అని సెక్రటేరియట్ చుట్టూ తిరుక్కుంటూ సీఎం గారి దగ్గర పోయి ఫండు రిలీజ్ చేపించి నయీంనగర్ బ్రిడ్జి తీసుకోవడం వల్ల ఇప్పుడు పోయిన వర్షాలు అటుపోయిన వర్షాలతోటి ఇంకో చుక్క నీళ్ళు ఆగలే. అది ప్రెస్ సోదరులకు మేము ఎక్కడికన్నా ఛాలెంజ్ వచ్చి కూర్చుంటాం. ఎస్, కాజీపేట బ్రిడ్జి తీసుకొచ్చింది, పేపర్ల పరంగా తీసుకొచ్చింది, అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది? కాజీపేట బస్ స్టాండ్ గురించి చెప్పుకుంటూ ఎమ్మెల్యే లైన్లు, మినిస్టర్ లైన్లు, ఇదే కాజీపేట బస్ స్టాండ్ గురించి, రైల్వే డెవలప్మెంట్ గురించి గౌరవ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మినిస్టర్లు అందరూ కలిసి సీఎం గారి దగ్గర కూర్చొని అవి శాంక్షన్ తీసుకొచ్చి పత్రాలు మీకు చూపెట్టింది నిజం కాదా? ఎస్, ఎయిర్పోర్టు మీ భూములు అమ్ముడు పోవడానికి అక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది, ఎయిర్పోర్ట్ వస్తుంది అని ఒక భూమి తీసుకొచ్చి వట్టిగానే పేపర్ల పరంగా తీసుకొస్తే జిఎంఆర్ వాళ్ళతోటి సీఎం గారి పైన ఒత్తిడి తీసుకొచ్చి అది శాంక్షన్ అయ్యే విధంగా కృషి చేసిన ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి కాదా? మీరు ఎక్కడికంటే ఛాలెంజ్గా మేము అక్కడికి వస్తాం. ఎస్, చెప్పుకుంటూ పోతే ఉద్యమాన్ని రెచ్చగొట్టుకుంటా మీరు వస్తున్నారు, అదే ఉద్యమకాల పక్షాన మేము నిలబడతాం.
మీరు ఉద్యమకారుల గురించి పెద్దమ్మగడ్డ అని ప్రస్తావించును. మరి నరేందర్ అన్న నరేందర్ అన్నకు ఒకటే చెప్తున్నా, ఆనాడు ఒక దళిత వాడను ఐదు ముక్కలు చేసి దళితులు ఎదగద్దు అని నన్నే కానీ తమ్ముడు జోరిక రమేష్ లాంటి వాళ్ళే కానీ అణిచివేసింది టీఆర్ఎస్ పార్టీ కాదా? అవునా కాదా? భూపాల్పల్లిలో ఎవరికి టికెట్ ఇచ్చి ఎవరికి సపోర్ట్ చేసిండ్రు? నాగుల్ అన్న పరిస్థితి ఏంది? గుడిమల్ల రవికుమార్ గారి పరిస్థితి ఏంది? ఉద్యమకారులు అని మాట్లాడే ముందు దయచేసి ఆత్మవిమర్శన చేసుకొని గుండె మీద చేసుకొని ఈ రొచ్చగొట్టే మాటలు బంద్ చేయాల్సిందిగా కోరుకుని, ఎస్ మీరు చూసి ఓర్వలేక ఉద్యమాన్ని మరొక్కసారి కనుక రెచ్చగొట్టి మాట్లాడితే దానికి ప్రతిఫలంగా ఉద్యమకారుల పైన ఎవరైతే అభివృద్ధి చేస్తుంటే అడ్డుకోవాలని చూస్తే దానికి ఫలితంగానైతే అది వేరే విధంగా ప్రజలు బుద్ధి చెప్తారు. ఇంకా.